లైవ్ వాళ్ళు కొంచెం దూరంగా నిలబెట్టుకోండి. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో kaka లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జతగా పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకను ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండపాటు హలో
ఈడు ఎట్లేదు, ఈడు మాటలా బయటకు పంపిండి. తాగింది తెంగిడిది.
హలో హలో మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. kaka లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అట్టగా ఎట్టు పట్టుకొని ఎట్టిట్టాను.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా మూడో జత వారు బయలుదేరి రావాలండి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము ఇరవై నిమిషములు.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి, నాలుగో జత వారు రెడీగా ఉండాలి. kaka లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్రాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు. మీ జత రెడీగా ఉండాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పోతిన లక్షిత్ చౌదరి, kaka లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రెడీగా ఉండాలి. హలో,
ఆయన నిలబడలేదు, కొంచెం కూర్చొని చెప్పు కూర్చొని ఏం కాదులే కానీ చెప్పు కూర్చొని పది నిమిషాలు వేసిపోతాడు. అవతల ఎద్దులు వస్తున్నాయి, కూర్చొని పది నిమిషాలు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కాదని లేదు, పది నిమిషాలు ఉండే మేము వెళ్ళిపోతాం అన్నాగా.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రావాలి.
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మీరు అరమాకులు ఇంకా ఆపడరు నాయన పొదుగులు అదే గోల ఏంది.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు రావాలి, నాలుగో జత వారు రెడీగా ఉండాలి. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది. ఆ లైన్ పోయ్యా. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
మన వాళ్ళు ముగ్గురు కూర్చోబెడితే ఇరవై మంది
పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత రావాలి. ఆ తదుపరి నాలుగో జతగా శ్రీ వీరాంజనేయ స్వామి మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడు నిమిషములు ఉన్నది. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేను రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు నిమిషములు ఉన్నది. బాబు తిరిగిన తర్వాత పోయి మాకండి, కోర్టులోకి వస్తున్నాయి నీళ్లు చూడండి. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషము ఉన్నది. టేప్ తీసుకురాయా. పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది.
దానికన్నా అన్న కట్ట ఒకటి కావాలి. పట్టదారు రండి. ఆరు వేల పది వేలు ఇది పోటు పోటు.
సమయము పూర్తయినది. kaka లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము నాలుగు వేల ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళములు. నాలుగు వేల ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.